రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపల్ పరిధిలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇబ్రహీంపట్నం చెరువు కట్ట కింద మహిళలంతా కలిసి గెట్ టుగెదర్ చేసుకుంటూ వివిధ క్రీడోత్సవంలో పాల్గొన్న మహిళలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గ్రామీణ మహిళా జిల్లా కరుణ జి కవిత, మధ్యాహ్న భోజన రాష్ట్ర అధ్యక్షులు ఎలమోని స్వప్న, సిఐటి జిల్లా నాయకులు సిహెచ్ ఎల్లేష్, పోషమోని కృష్ణ, చందు నాయక్, మధ్యాహ్న భోజన జిల్లా కమిటీ సభ్యులు శిరీష, పద్మ, మండల కార్యదర్శి అలివేలు, రాధా, యాదమ్మ, దానమ్మ, పరమేశ్వరి, భారతమ్మ, రాజమ్మ, పద్మ, లీలమ్మ పాల్గొన్నారు.
ఆపిల్ పండు రావాలి గిచ్చిపోవాలి, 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 ఆపిల్ పండు రావాలి.
గుడ్. అది
మంచిగా.
ఏ చిన్న వెనక జరుగు బేటా.
రేవంత్ రెడ్డి కాడ నుంచి వచ్చే జీతాలు మీకు బొత్తలకు వచ్చేసరికి వెయ్యి రూపాయలు వేతనాలు. కూత కూత
పట్టుకోరి పట్టుకోరి అల్వేలా ఉరికిరా పట్టుకో. ఏం కాదురా, లేకున్నా సరే పట్టుకో అల్వేలా, ఏం కాదు.
స్వప్న ఆగు,
అల్వేలా అల్వేలా రా అక్క,
అయిపోయిన తర్వాత
దమ్ము ఇసుకోవాలి, ఒకరు దమ్ము ఇసుకున్నారు.
నా పేరు కవిత, రంగారెడ్డి జిల్లా సిఐటియు శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ని. ఈరోజు ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్న మహిళలందరం కూడా ఈరోజు ఇబ్రహీంపట్నం చెరువు కట్ట దగ్గరికి వచ్చేసి సంక్రాంతిలో సంక్రాంతి పండుగలో భాగంగా సంక్రాంతి క్రీడోత్సవాలను జరుపుకోవడం జరిగింది.
ఈ దాంట్లో భాగంగా ఈరోజు అనేక రకాలైన ఆటలు ఆడుకోవడం జరిగింది. ఈ మహిళలందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీగా ఉన్న మహిళల మేమంతా కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఆటపాటలతోటి చాలా ఆనందంగా వయసు అనేది కూడా గుర్తు రాకోకుండా చాలా చక్కగా కూడా గెట్ టుగెదర్ గెదరు అనే కార్యక్రమాన్ని మేమంతా ఐక్యతగా ఉన్నాము, మా పోరాటాలు ఐక్యతగా ఉంటాయని చెప్పేసి సంక్రాంతి క్రీడోత్సవంలో భాగంగా అనేక రకాలైన ఆటల్ని ఆడడం జరిగింది. ఈరోజు రంగారెడ్డి జిల్లాలో మహిళలు అత్యధికంగా ఈ మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న మహిళలందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అత్యధికంగా పేదలుగా ఉన్న మహిళలు పనిచేస్తా ఉన్నారు. ఈ వేత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దయచేసి ఈ మహిళల యొక్క వీళ్ళ యొక్క వేతనాలు చాలా తక్కువ, రాష్ట్రంలో అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్న ఒకే ఒక పథకంలో మహిళలు పనిచేస్తున్న వారు మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తా ఉన్నారు. వీరంతా కూడా వేడి వేడి అన్నాన్ని పిల్లలు పిల్లలు చదువుకుంటున్న గవర్నమెంట్ స్కూళ్ళలో వండి పెడతా ఉన్నారు. నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దే భవిష్యత్తు అంతా కూడా వీళ్ళ దగ్గర ఉంది. కాబట్టి వీళ్ళని ఆలోచించి పండగ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాతో చర్చలు జరిపి మాకు ఆ వేతనాలు పెంచాలని చెప్పేసి ఈ పండగ సందర్భంగా మేము గెట్ టుగెదర్ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలానే మా అందరికి కూడా పిఎఫ్, ఈఎస్ఐ, రిటైర్మెంట్ బెనిఫిట్ లాంటి ఏమీ లేవు. ఈ పథకంలో దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాం. పనిచేస్తున్న తరుణంలో అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మంటలు కూడా అంటే చాలా మంది కూడా ప్రమాదానికి గురైన పరిస్థితి ఉంది. ఇలాంటి చాలా కూడా ఈ సమస్యలు పథకాల్లో ఉన్నాయి. గతంలో ఉన్న ప్రభుత్వం కూడా రెండు వేల రూపాయల వేతనం పెంచినట్టుగా జీవో ఇచ్చింది. ఈ గవర్నమెంట్ ఆ జీవోని పక్కకు పెట్టిన పరిస్థితి ఉంది. అందుకనే రేవంత్ రెడ్డి గారు దయచేసి అనేక రంగాల్లో పనిచేస్తున్న వారికి పిలిచి వారికి వేతనాలు ఇస్తా ఉన్నారు, లేకుంటే మంచి చెడు కూడా ఆలోచిస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి మాకు వేతనాలు పెంచాలని చెప్పేసి కూడా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. మా ఐక్యత ఈ ఈరోజు ఒక వయసుకు తేడా లేకోకుండా ఎట్లయితే ఆటల పోటీలుగా సంక్రాంతి సంబరాల్లో మేము ఎట్లయితే మేము ఈరోజు ఆటలు ఆడుకుంటున్నామో ఇదే పద్ధతిలో సిఐటి ఎర్ర జెండాని పట్టుకొని రేపు రానున్న రోజుల్లో మా వేతనాల కోసం, మా పిఎఫ్ కోసం, మా ఈఎస్ఐ కోసం, మా రిటైర్మెంట్ కోసం, మా కాటన్ బట్టల కోసం, మాకు మా స్కూళ్ళలో వంట సెట్ల కోసం, వంట పాత్రల కోసం, గ్యాసుల కోసం, అలానే ఇలాంటి అన్నిటిని కూడా సాధించుకునే దాంట్లో మా ఐక్యతని చూపిస్తామని చెప్పేసి ఈ క్రీడోత్సవాల సంక్రాంతి భాగంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.